విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉంటుందో అది రద్దు చేయాలి అనేసి సో కవిత గారు ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది సార్. సో ఎందుకంటే ఉద్యోగ నియామకాల్లో పారదర్శకత, జవాబుదారీతనం లోపించిందనేసి గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా సో నిరుద్యోగుల యొక్క జీవితాలను ఆగదంలోకి పడిపోయాయనేసి పేర్కొన్నారు. అయితే అదేవిధంగా ఫలితాల వెల్లడిపై అభ్యర్థులు సందేహాలు ఉన్నాయనేసి ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో వాస్తవానికి గ్రూప్ 1 నియామకాలు నిలిపివేయండి అనేసి నిన్ననే మనకు హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ అయితే రావడం జరిగిందండి. ఆ ఆర్డర్ ప్రకారం ఏంటిదంటే ఏదైతే సర్టిఫైడ్ వెరిఫికేషన్ ఉంటుందో ఆ సర్టిఫైడ్ వెరిఫికేషన్ కంటిన్యూ చేసుకొని ఏదైతే ఫైనల్ అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైతే ఉన్నాయో అది మేము తీర్పు లోబడే ఉంటుంది. మేము ఎప్పుడైతే తీర్పు చెప్తామో అప్పుడు దానిని మీరు ప్రక్రియ తర్వాత కొనసాగించాలి. అప్పటి వరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసి తదుపరి విచారణకు మనకు 28న వాయిదా వేయడం జరిగిందండి. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ కొనసాగించుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించినటువంటి 19 మంది హైకోర్టుకు వెళ్ళి పిటిషన్ వేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి అభ్యర్థుల్లో ఇంకో విషయం ఏంటిదంటే, సార్ అసలు ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుందా లేదా, ఎన్ని అవాంతరాలతో ముందుకెళ్తున్నటువంటి ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ అటు జీవో నెంబర్ 29 ఇష్యూ అయినా సరే, అటు ఎస్టీ రిజర్వేషన్లు అయినా సరే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, మల్టిపుల్ రిజర్వేషన్స్ ఇలా చెప్పుకొని పోతుంటే మనకు ప్రిలిమినరీ స్టేజెస్ నుంచి దాదాపుగా మెయిన్ స్టేజెస్ వరకు కూడా దాదాపుగా 50 పైగా రెండు కలిపి ప్రిలిమ్ స్టేజ్, మెయిన్స్ కలిపి 50 పైగా ఇప్పటికే మనకు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో కేసులు పడాయన్న సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా ఏంటిదంటే ఇప్పుడు గ్రూప్ 1 సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయి అన్న ఉద్దేశంతో ఇక్కడ పిటిషన్ వేయడం జరిగింది 19 మంది అభ్యర్థులు. సో తమ యొక్క ఏదైతే కౌంటింగ్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన రివాల్యుయేషన్ చేస్తే తక్కువ వచ్చినాయి అనేసి మార్క్స్ దానిపైన కోర్టుకు ఆశ్రయించడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి చెప్పుకున్నట్లయితే ఇప్పుడు తాజాగా వచ్చేటటువంటి ఇంకో విషయం ఏంటిదంటే మరి నోటిఫికేషన్ ఉంటుందా లేదా, ఈ జీవో నెంబర్ 29 అనేది రాజ్యాంగ విరుద్ధం కదా. సో మరి ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు అన్యాయం చేకూర్చినటువంటి జీవో నెంబర్ 29 మరి దీన్ని రద్దు చేస్తారా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ నాకు కామెంట్లో చెప్పడం జరుగుతుంది. సార్ నోటిఫికేషన్ ఉంటుందా లేదా, నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలా, ఏం క్లారిటీ లేదు, ఏదో జరుగుతుంది, దీనికి సంబంధించినటువంటి క్లియర్ కట్ చెప్పండి సార్ అనేసి అంటున్నారు. యాక్చువల్లీ వాస్తవానికి అయితే గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రక్రియ అనేది ఈ నోటిఫికేషన్ అయితే దాదాపుగా క్యాన్సిల్ అవ్వదండి.
ఎందుకంటే దాదాపు ఇప్పటికే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్థాయి దగ్గర కూడా పోయింది. నెక్స్ట్ ప్రాసెస్ అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే సరిపోతుంది. సో మరి నిజంగా ఆరోపణలు ఉంటే, ఒకవేళ నిజంగా ఆరోపణలు ప్రూఫ్స్ కనుక ఉంటే హైకోర్టు దానికి సంబంధించినటువంటి రద్దు చేయడం జరుగుతుంది. మరి ఆ నిజమైన ఆరోపణలు ఉన్నాయా లేదా అనేది ఎవరికీ తెలియని సందేహాలు కాబట్టి ఈ అన్ని రూమర్స్ ఎవరు నమ్మకండి. సో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా జరుగుతుంది. వచ్చే నోటిఫికేషన్ కోసం మీరు ప్రిపేర్ అవ్వండి. దాదాపుగా 300గా పైగా వచ్చేటటువంటి కొత్త నోటిఫికేషన్కు మీరు ఇప్పటి నుంచే ప్రాక్టీస్లో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా విజేతలు అవ్వచ్చు సార్. సో మీరు ఆ దృష్టిలో పెట్టుకొని దాన్ని మీరు ఒక టైం టేబుల్ అనుసరించి ప్రిపరేషన్ సాగించండి. ఖచ్చితంగా టీజీపీఎస్సీ మనకు పారదర్శకంగా నిర్వహిస్తుంది. సో టీజీపీఎస్సీ పైన నమ్మకం ఉంచండి. సో ప్రభుత్వం పై నమ్మకం ఉంచండి. వచ్చే నోటిఫికేషన్ గురించి ఆలోచించండి. గతం గతః. సో 1-2 మార్క్స్ మిస్ అయిన వాళ్ళు బాధపడకుండా వచ్చే నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాం. Thank you friends, thank you one and all. ఇంకా వీడియోను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.